హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. ఈ రోజు అయితే మే 6వ తారీఖు మా పెళ్లి రోజు అనమాట. ఇంక మార్నింగ్ లేవగానే హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. నైట్ అయితే గోరింటాకు పెట్టేసుకున్నాను. చూడండి, ఇది బాగుందా లేకపోతే ఇది బాగుందా చెప్పండి. నాకైతే చుట్టూ చుక్కలు ఉన్న చందమామే నచ్చింది, ఈ సింగిల్గా ఉన్న చందమామ నచ్చలేదు. ఇది ఇంకా నేను ఈ లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్తో పెట్టేసుకున్నాను, అదేమో లెఫ్ట్ హ్యాండ్తో పెట్టుకున్నాను, అందుకే కుదరలేదు. ఇంక ఇప్పుడు మార్నింగ్ లేచాను, జస్ట్ హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాను అంతే, ఇంకా బ్రష్ కూడా చేసుకోలేదు. అప్లై చేసేసుకుని ఇలా చిగురు మూడే పెట్టేశాను. ఇంకా పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ఇంట్లో పనులు ఆగిపోవు కదా, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. అంటే నైటు గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇల్లు అసలు కిచెన్ నేను భోజనం చేసేసిన తర్వాత గోరింటాకు పెట్టుకోవడం తప్ప ఇంకే పని అయితే చేయలేదన్నమాట. ఇంకా కిచెన్ అంతా చెత్త చెత్తగా అయితే ఉంది. ముందు ఈ గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి, ముందు రోజు కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే సర్దేసి ఆ గిన్నెలన్నీ బయట తెచ్చి అవి కడిగేసిన తర్వాత ఫస్ట్ నేను బ్రష్ చేసుకుంటాను, బ్రష్ చేసుకోకుండా ఉండలేను. బ్రష్ చేసుకున్న తర్వాత ఆ పనులన్నీ ఫినిష్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇంకెవరైనా విష్ చేయకుండా వెళ్ళిపోతుంటే కనుక విష్ చేయకుండా వెళ్ళొద్దు. బాయ్.
ఇంకా నేను బ్రష్ అయితే చేసుకుని వచ్చేసి ఇంకా డాడీ పడుకుని లేచి మార్నింగే వెళ్ళిపోయారనమాట. ఇంక ఈ పక్క బట్టలు ఏమీ కూడా తీయలేదు. ఇంకా చెల్లి కూడా పడుకుని లేచిన తర్వాత తన బట్టలన్నీ కూడా మడత పెట్టేసి సైడ్కి అయితే పెట్టేసింది. ఇంక ఈ బట్టలన్నీ కూడా మడిచేసి ఇంకా ఈ టేబుల్ మీద అయితే పెట్టేయాలి. చాలా బట్టలు అయితే ఉంటాయండి. డాడీ కిందే పడుకుంటారు కదా, ఒక 4-5 కార్పెట్లు అయినా వేసుకుంటారు. ఇంకా అక్కడ ఉన్న బట్టలన్నీ ఇంకా కార్పెట్స్తో పాటు ఇంకా చాలా బెడ్షీట్లు అయితే వేసుకుంటారనమాట. ఇంకా అవన్నీ తీసేసి అయితే మడత పెట్టేసి ఇంక ఈ బొమ్మలు అయితే వీటి మీద అయితే పెట్టేసాను అనమాట. టేబుల్ మీద కూడా చాలా చెత్త అయితే ఉంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టేబుల్ దగ్గర కూడా క్లియర్ చేసేసి ఇంకా టేబుల్ మీద ఏమేమి ఉంటాయో అవన్నీ అయితే సెట్ చేశాను అనమాట. ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చానండి. నైట్ అసలు ఆ కిచెన్లోకి ఇంకా రావడం ఇంకా వేరే పని ఏం చేయడం అదైతే లేదు కదా. ఇంకా అందరూ నైట్ తక్కువే తిన్నారు, కొంచెం పొటాటో కర్రీ కూడా మిగిలిపోయిందనమాట. ఇంక ఇవన్నీ తీసేసి మూత అయితే పెట్టేసి ఇంక ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు ఏమో ఉన్నాయో అవన్నీ కూడా అయితే బుట్టలు అయితే పెట్టేసి బయటకు తీసుకెళ్ళిపోయి అయితే పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా పాల ప్యాకెట్ అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానమాట పాల ప్యాకెట్. అంతకు ముందు రోజు పాలు మొత్తం విరిగిపోయినాయి కదా, మీరు ఆ వ్లాగ్ మొత్తం చూస్తే తెలుస్తుంది. ఒక 2 సార్లు అయినా సరే టీ విరిగిపోయింది. ఇంకా మూడోసారి అయితే పాలు టీ అయితే పెట్టలేదు. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈలోపు మా మహి వాళ్ళ అదే మా హస్బెండ్ అయితే ఫోన్ చేశారనమాట. ఇంకా ఆయనతో మాట్లాడుతూ ట్యాప్ అయితే మర్చిపోయాను, ఇంక ఫోన్ కూడా మర్చిపోయాను అనమాట. ఇంకా ట్యాప్ సౌండ్ వచ్చేసరికి ఇంకా చూసాను, ఇంకా వచ్చి అయితే ట్యాప్ అంతా ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఆయనతో కొంతసేపు మాట్లాడేసిన తర్వాత ఇంక ఈలోపు చెల్లి అయితే తను టీ పెట్టేస్తుంది. తను టీ పెట్టేసిన తర్వాత మేము అందరం టీ అయితే తాగేసాం అనమాట. టీ తాగేసిన తర్వాత చెల్లెలకైతే అడిగాను, రైస్ ఉంది కదా వాము రైస్ చేసేస్తాను లేదంటే పులిహోర చేసేస్తానని చెప్పేసి అయితే అడిగాను అనమాట. ఇంకా వాళ్ళైతే పులిహోర కానీ వాము రైస్ కానీ ఏది వద్దు, ముందు మిగిలిపోయిన రైస్తో అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి నానమ్మకి అయితే అడిగాను అనమాట. రైస్ అయితే ఉంది నానమ్మ ఇచ్చేసైనా అంటే, నానమ్మ సరే నేను బ్రష్ అది చేసుకుంటూ ఉన్నాను, నేను ఏదో ఒకటి చేసుకుంటాను ఇది చేద్దులే అనేసి అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా నానమ్మకి అదంతా ఇవ్వకుండా సైడ్కి అయితే పెట్టేసి ఇంకా అటుకులు అయితే కలిపేస్తూ ఉన్నానమాట. కొన్ని అటుకులే వేసానండి. మళ్ళీ టీ తాగుతాము, ఒక 2 సార్లు అయినా సరే మార్నింగ్ టీ తాగుతాము. ఇంకా మా మహిగడికి ఆడొక్కడే కదా ఫుల్గా తినేది, మేమందరం కొంచెం కొంచెం తింటాం కదా అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ వాటర్ వేసేసి అటుకులు అయితే కొంచెం తడిపేసి పక్కకైతే ఉంచేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఇవి తడిపేసానో లేదో ఈలోపు డాడీ అయితే ఫోన్ చేశారనమాట. టిఫిన్ తీసుకొస్తున్నాను, మీకు ఎన్ని కావాలి ఏంటి, ఇంట్లో ఏమైనా చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే డాడీ ఫోన్ చేశారు. ఇంకా డాడీకి అయితే చెప్పామన్నమాట, కొన్ని అటుకులు కలుపుకున్నాము, 2 ప్యాకెట్స్ అయితే తీసుకురా డాడీ అని చెప్పేసి అన్నాము. ఇంకా డాడీ ఏం టిఫిన్ తీసుకొస్తారు ఏంటి అదేం అడగలేదనమాట. జస్ట్ ఒక 2 పొట్లాలు అయితే తీసుకురా డాడీ, కొంచెం అటుకులు ఉన్నాయి అవి అడ్జస్ట్ చేసేసుకుంటామని అయితే చెప్పాము. ఇంకా అటుకులు అయితే సైడ్కి కలిపేసి పెట్టేసి ఇంక ఈలోపు బెల్లం అయితే తీసుకొచ్చారన్నమాట డాడీ ముందు రోజు నైటు. ఇంకా బెల్లాన్ని అయితే చితక్కొట్టేసి డబ్బాలో వేసేద్దామని చెప్పేసి ఇంకా చితక్కొట్టేస్తూ ఉంటే ఈలోపు మా మహిగడైతే లేచిపోయాడు. ఇంకా వాడు కూడా బ్రష్ అంతా చేపించేసి అయితే ఉంచాను. ఇంకా వాడు నేను బెల్లం అంతా చితక్కొడుతూ ఉన్నాను కదా, వాడు నా దగ్గరికి వచ్చేసి అయితే ఇంకా నాకు బెల్లం కావాలి ఇస్తావా ఇవ్వా అని చెప్పేసి అయితే నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అనమాట. నాకు భయం వేసేస్తుంది, వాడు చెయ్యి పెట్టేస్తున్నాడు సడన్గా ఎక్కడ తగిలేస్తుంది అని చెప్పేసి. ఇంకా వాడు నా చుట్టూనే తిరుగుతూ ఉండేసరికి చిన్న చిన్న ముక్కలు అయితే ఇచ్చేసి పంపించేస్తా ఉన్నాను. ఇంకా వాడు నా పక్కనే ఉండి ఒక ముక్క నోట్లో పెడుతున్నాడు, ఇంకొక ముక్క అయితే తీసేసుకుంటున్నాడు అనమాట. నేను చిన్న చిన్న ముక్కలు చేసేస్తుంటే చాలు చాలు అంత చిన్నగా వద్దు అంత చిన్నగా వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. పెద్ద ముక్కలు ఇచ్చేసేయాలంట. ఇంకా వాడితో ఆ కబుర్లన్నీ చెప్పుకుంటూ వద్దు వద్దు అంటూ చెప్తూనే ఇంకా బెల్లం అయితే చితక్కొట్టేసి ఇంకా ఈ డబ్బాలు అయితే వేసేసాను అనమాట కబోర్డ్లో పెట్టేయడానికి. ఇంకా బెల్లం అంతా చితక్కొట్టేసిన తర్వాత ఇంకా దాని మీద అయితే మూత పెట్టేశాను. ఈ లోపు నానమ్మ అయితే వచ్చారనమాట. పాల ప్యాకెట్ ఏదో ఇమ్మంటే ఇంకా నానమ్మ కూడా పాల ప్యాకెట్ అంతా ఇచ్చేసి ఇంకా ఈ డబ్బా ప్లేస్లో డబ్బా అయితే పెట్టేసి ఇంకా అటుకులు ఆల్రెడీ కలిపి పెట్టాను కదా, దీనిలోకి బెల్లం అయితే తురిమేద్దాం అని చెప్పేసి ఇంకొక చిన్న ముక్క అయితే తీసుకుని ఇంకా బెల్లం అంతా తురిమేస్తున్నాను అనమాట. ఒక చిన్న సైజే తీసుకున్నానండి, పెద్ద సైజు ఏం బెల్లం ముక్క తీసుకోలేదు, చిన్నదైతే సరిపోతుందని చెప్పేసి ఇంకా చిన్నదైతే తీసేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే తురిమేస్తున్నాను అనమాట అటుకుల్లోకి.
చెప్పరా ఏంట్రా?
ఇంక ఇక్కడ మొత్తం అంతా తురిమేసిన తర్వాత ఇంకా ఈ స్టాండ్ ఉంటుంది కదండి, నేను బెల్లం తురిమిన ఈ స్టాండు, ఇంక ఇదైతే క్లీన్ చేసేసి స్టాండ్లో అయితే పెట్టేశాను అనమాట. దాని ప్లేస్లో దాని అయితే పెట్టేశాను. కొంచెం తడి ఆరిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి, నిన్న ఉతికినవి మడత పెట్టలేదనమాట. ఇంకా మేము అందరం గోరింటాకైతే పెట్టేసుకున్నాం కదా, అవన్నీ మడత పెట్టలేదనమాట. ఇంకా పొద్దున్నే పనే ఉంది, గిన్నెలు కూడా తొందరగానే కడిగేశాను. ఇంక ఇక్కడ నేను హెయిర్కి అయితే ఆయిల్ కూడా అప్లై చేసేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బట్టలు కూడా మడత పెట్టేసి ఏ బట్టల ప్లేస్లో ఆ బట్టలు అయితే సర్దేశాను. ఇంక ఇక్కడ నేనైతే టీ అయితే తాగలేదండి. ఇంకా అందుకని చెప్పేసి టీ అయితే తాగుతూ ఉంటే మా మహిగడ అయితే వచ్చి వాడి మెహందీ అయితే చూపిస్తూ ఉన్నాడు అనమాట. మీరు కమెంట్ చేయండి మా మహిగడ మెహందీ ఎలా ఉంది ఏంటనేది. నేను వాడికైతే చెప్తాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ చెప్పారు అని చెప్పేసి అయితే వాడికి చెప్తాను. మీరు ఖచ్చితంగా కమెంట్ చేయకుండా అయితే వెళ్ళొద్దండి ఈ వీడియోని. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంక ఇక్కడ గిన్నెలు కూడా అన్నీ అయితే కడిగేసాను అనమాట. ఇంకొక సైడ్కి అయితే పెట్టేశాను. మా మహిగడికి అటుకులు పెడదాం కదా అని చెప్పేసి ఆ గిన్నెలోంచి ఒక స్పూన్ అయితే తీసుకుని వెళ్ళి మా మహిగడికి అయితే కొన్ని అటుకులు అయితే వేసాను అనమాట. అప్పటికి టైము 9:30 అయితే అయిపోతుందండి. డాడీ అయితే టిఫిన్ మాత్రం తీసుకురావట్లేదు. ఇంకా మా మహిగడికి ఆకలేస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా వాడికైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా అప్పుడైతే వచ్చారన్నమాట డాడీ. అటుకులంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడైతే వచ్చారు. నేను చెప్పాను కదా 2 ప్యాకెట్లు 2 పొట్లాలు తీసుకురా డాడీ అని చెప్పేసి అనేసరికి 2 పొట్లాలు గారెలు అయితే తీసుకొచ్చారనమాట. కరెక్ట్గా మేము నలుగురు ఉన్నాము. నా తర్వాత ఇద్దరు చెల్లెలు, మా మహిగడైతే ఉన్నారన్నమాట. ఇంకా మా నలుగురికి ఒక్కొక్క గారె అయితే వచ్చిందనమాట. ఇంకొక్కొక్కరము ప్రసాదంలాగా ఇంకా ఒక్కొక్క గారె అయితే తినేసాము. I think మా మహిగడికి అది సరిపోయి ఉంటుంది, మా ఎవ్వరికి అయితే సరిపోలేదనమాట. ఇంకా అందరం అయితే ఇంకా అదే అడ్జస్ట్ చేసుకుని అయితే తినేసాము. ఇంకా తినేసిన తర్వాత నేనైతే హెయిర్కి గింజ అంతా కూడా అప్లై చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇదైతే జడైతే విప్పేశాను. ఈ లోపు చూస్తే షాంపూలు అయితే లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి బయట ఉన్న ఇంటి పక్కన ఉన్న పిల్లల్ని అయితే పంపించాను షాంపూలు అవి తీసుకురామని చెప్పేసి. ఇంక ఇక్కడ చెల్లి అయితే స్టవ్ మీద ఏమో రైస్ అయితే పెట్టేశాను అనమాట. నేను బయటకు వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా చెల్లికి అయితే చెప్పేశాను క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసేయని చెప్పేసి. ఇంకా చెల్లి అయితే బీట్రూట్ ఫ్రై అయితే చేసేసింది అనమాట. ఈలోపు మా పక్కింటి పిల్లల్ని అయితే పంపించాను కదా నేను, వాళ్ళైతే వచ్చేసారనమాట షాంపూలు అంతా తీసుకుని. ఇంకా నేను గింజలు అయితే షాంపూ మిక్స్ చేసేసుకుని ఇంకా హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటున్నానండి. బయటికి ఎక్కడికైనా అనుకుంటున్నారా, పెళ్లి రోజు కదా బయటికి ఎక్కడికైనా వెళ్తుందేమో అనుకుంటున్నారేమో, కాదండి హాస్పిటల్కి అయితే బయలుదేరనమాట. హాస్పిటల్కి ఎందుకు ఏంటి అనేది మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను నేను.
హాస్పిటల్.
హాస్పిటల్కి ఎందుకు అని అంటే కనుక ప్రెగ్నెన్సీ టైంలో మీకు చిన్న ప్రాబ్లం ఉందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఆ ప్రాబ్లం ఏమైనా ఎక్కువ అవుతుందేమో అనిపించేసి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరాను. మా మహిగని అయితే ఇంట్లోనే వదిలేసి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట వాళ్ళ పిన్ని వాళ్ళ దగ్గర. ఇంకా వాడికైతే బాయ్ చెప్తూ ఉన్నాను. వాడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట, నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి. ఇంకా హాస్పిటల్కి అంతా వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. మా మహిగడి కోసం ఏమైనా స్నాక్స్ అలాగే ఒక జెల్లీ అయితే చేయాలనుకుంటున్నాను, హోమ్ మేడ్ జెల్లీ. ఆ జెల్లీ కోసం అని చెప్పేసి ఇంకా పౌడర్స్ ఏమైనా దొరుకుతాయేమని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట సూపర్ మార్కెట్కి. ఇంకా మా మహిగడికి సోప్స్ ఇంకా షాంపూ అయితే అయిపోయిందనమాట. ఇంకా సోపు షాంపూ ఇంకా మా మైగడి కోసం అని చెప్పేసి కొన్ని చాక్లెట్స్, అంటే చాక్లెట్స్ అంటే మరీ స్వీట్గా ఉండే చాక్లెట్స్ కాదు, కొన్ని చాక్లెట్స్, ఇంకా అలాగే jelly powder, ice cream powder ఇంకేవో తీసుకొచ్చాను. ఇంకా అన్నీ తొందర తొందరగా అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంట్లో వాళ్ళు అప్పటికే ఫోన్ చేస్తూ ఉన్నారు, మా మహిగడ అయితే ఏడుస్తూ ఉన్నాడు అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నాకేమేమి కావాలో ఇంకా అవన్నీ అయితే తీసేసుకున్నానండి. అన్ని బిల్లింగ్ అయితే వేపించేసి ఇంకా జ్యూస్ షాప్కి అయితే వచ్చానమాట. ఒక జ్యూస్ తీసుకెళ్ళాము ఇంటికని చెప్పేసి. ఇంక ఇది ఎర్రవంతం దగ్గర ఒక చెట్టు కింద అయితే ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చుని అయితే ఒక జ్యూస్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం ముందుకైతే వచ్చి నేను ఒక లెమన్ సోడా అయితే తాగేశానండి. ఇంకా డాడీ అయితే అప్పుడే బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా డాడీకి అయితే ఫోన్ చేశాను, డాడీ నేను ఇక్కడే ఉన్నాను, నన్ను కూడా తీసుకెళ్ళిపోండి అని చెప్పేసరికి ఇంకా డాడీ అయితే ఆగారనమాట. ఇంకా కొన్ని కూల్ డ్రింక్స్ అలాగే స్నాక్స్ అయితే తీసుకుని అయితే ఇంటికైతే వచ్చాను. మా మహిగాడు ఫుల్ ఎక్సైట్ అయిపోతాడు అమ్మని చూడగానే అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, వాడు ఇచ్చిన రియాక్షన్ ఒకటి అనమాట. నేను వెళ్ళిన తర్వాత నన్ను అయితే చూడలేదు, ఆ అమ్మ ఏం తీసుకొచ్చింది ఏం తీసుకొచ్చింది అని చెప్పేసి అయితే వాడు ఫీల్ అయ్యాడనమాట. ఇంకా నాకు ఫుల్ డిసప్పాయింట్మెంట్. ఇక్కడ మా చెల్లేమో వాడేదో పెద్ద ఎక్సైట్ అయిపోతాడేమో అని చెప్పేసి ఇంకా వాడి కళ్ళు మూసి నూరా నూరా సైడ్కి వచ్చే అని చెప్పేసి అయితే చెప్తూ ఉందనమాట. మీరే చూడండి మా మహిగడు ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది. ఇంకా వాడి కళ్ళన్నీ కూడా నేను తీసుకొచ్చిన కవర్స్ మీదే ఉన్నాయి, నా మీద అయితే లేవన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇవండి తీసుకొచ్చినాయి. మా మహిగడికి అయితే సోపు, షాంపూ, అలాగే ఒక ఐస్ క్రీమ్ ఏదో చేసే పౌడరు, అలాగే నేను వెళ్ళింది ఈ జెల్లీ పౌడర్ కోసం అనమాట. ఇది మీషోలో చూస్తే నాకు 80 రూపీస్ అయితే ఉందండి. ఇక్కడైతే 50 రూపీస్కి వచ్చింది. ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా రైసెస్ వండేసి వెళ్ళిపోయాను కదా. ఇంకా చెల్లి అయితే ఎగ్ ఫ్రై ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే చేసిందనమాట. ఇంకా ఇది వేసుకుని అయితే తినేసాను. ఈలోపు బయటకు వెళ్ళి చూస్తే చేతో సౌండ్స్ వస్తుందని చూసేసరికి మా ఇంటి పక్క చేను ఒక 2 డేస్ బ్యాక్ అయితే వర్షం పడింది కదా, ఆ వర్షానికి మొత్తం అంతా పడిపోయిందండి. ఏదో సర్వే చేసేవాళ్ళంట, ఫార్మసీకి సంబంధించిన సర్వే చేసేవాళ్ళు అయితే వచ్చి ఇంకా చేనంతా చూస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ కొంతసేపు అయితే చూసేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసి ఒక చెకోడీ అయితే తినేసాను. ఇంకా నేను మార్నింగ్ వెళ్ళేటప్పటికే మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అలాగే వంట చేసిన గిన్నెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ చెల్లెళ్ళు అయితే ఇలాగే ఉంచేసారు. నాకు కొంచెం చిరాగ్గా అనిపించి ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా తీసేసి అయితే బయట అయితే వేసేస్తున్నాను అనమాట కడిగేయడానికి. ఇంకా అంత తొందరగా ఏమీ కడిగే పనే లేదు, కానీ నాకు అలా షింక్లో ఉంటే నచ్చలేదని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేస్తున్నాను. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా బుట్టలో అయితే వేసానండి. అలాగే అన్నం కొంచెం అయితే ఉంది. అలాగే బీట్రూట్ కర్రీ అయితే చేసింది అనమాట చెల్లి. ఆ బీట్రూట్ కర్రీ ఇంకా ఎగ్ ఫ్రై కూడా చేసింది. ఇంకా బీట్రూట్ కర్రీ అయితే మిగిలిందనమాట, ఎగ్ ఫ్రై అయితే మిగలేదు. ఇంకా తీసిన గిన్నెలన్నీ కూడా ఇంకా బుట్టలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ బుట్టలో వేసినవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేశాను. ముందు రోజు మేమైతే గోరింటాకు పెట్టుకున్నాం కదా, అదైతే కొంచెం అయితే తీసి పెట్టాను అనమాట. ఇంకా నేను డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకుని హెయిర్కి అంతా చిక్కు తీసేసుకున్న తర్వాత ఇంకా చెల్లితో హ్యాండ్స్కి కవర్స్ అయితే కట్టించేసుకుంటున్నాను. తలకి గోరింటాకు పెట్టుకుందాం కదా అని చెప్పేసి. నేను హెన్నా అలాంటివి బయటవి దొరికేవి అయితే ట్రై చేయట్లేదండి. నా హెయిర్ కొంచెం వైట్ హెయిర్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇంట్లో న్యాచురల్గా చేసుకున్న గోరింటాకుతోనే నేను హెయిర్కి అయితే హెన్నా అప్లై చేసేసుకుంటున్నాను. మంత్లీ ఒక 2 మంత్స్కి ఒకసారైనా లేదంటే మంత్కి ఒకసారైనా సరే ఈ హెన్నా అయితే హెయిర్కి పెట్టుకుంటూ ఉంటున్నాను అనమాట. నాకు నచ్చుతుంది. అంటే అందరూ చూసిన వాళ్ళందరూ కూడా వైట్ హెయిర్ వచ్చింది అప్పుడే అప్పుడే అంటున్నారు. అదే ఆ వైట్ హెయిర్ కాస్త కొంచెం రెడ్ అయిపోయింది అనుకోండి, రెడ్ హెయిర్ అని చెప్పేసి ఎవరో అనరు కదా, తెల్ల జుట్టు ఉంటేనే తెల్ల జుట్టు ఉంది ఉంది అని చెప్పేసి అయితే అడుగుతున్నారని చెప్పేసి ఇంకా నేనైతే హెయిర్కి గోరింటాకు అయితే మంత్లీ వన్స్ అయినా సరే అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ మంత్ ఏమో అప్లై చేసుకోలేనట్టున్నాను, మేబీ ఫిబ్రవరిలోనే ఇప్పుడు అప్లై చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ హెయిర్కి అయితే అప్లై చేసేసుకున్నాను అనమాట. ఇది మనం చేతికి పెట్టుకునేదే కదండి, ఓన్లీ సెపరేట్గా జుట్టు కోసం వేస్తే అది వేరేలా ఉండిద్ది. ఇది చేతికి పెట్టుకోవడానికి వేసాను కాబట్టి కొంచెం అక్కడక్కడ అతుక్కుపోయినా సరే ఎక్కువ ఎక్కడెక్కడైతే రెడ్ హెయిర్ ఉందో వైట్ హెయిర్ ఉందో అక్కడక్కడైతే ఈ గోరింటాకు అయితే అప్లై చేసేసుకున్నాను అనమాట. నాకు ఎక్కువ వైట్ హెయిర్ అంతా ఉండేది ఫ్రంట్ హెయిరేనండి. జస్ట్ మనం పాపడి తీసుకుంటాం కదా, ఆ ప్లేస్లో అయితే ఎక్కువ వైట్ హెయిర్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే అందుకని చెప్పేసి చూసి సరిగ్గా ఇంకా వైట్ హెయిర్ అయితే ఎక్కడ ఉందో ఇంకా అక్కడంతా హెయిర్కి అయితే అప్లై చేసేసుకున్నాను. కింద చిగుళ్ళు కూడా కొంచెం రెడ్గా అయితే ఉంటాయన్నమాట, వాటికి కూడా పోయేలాగని చెప్పేసి ఇంకా కింద అయితే ఈ అంతా అప్లై చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ మా మహిగడికి అయితే జెల్లీ అయితే చేయమన్నాడు, అదంతా చేశాను. అది ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంకా జెల్లీ చేసేసిన ఈ బౌల్స్ అవన్నీ కూడా బయట కడగకుండా ఇంక ఇంట్లోనే అయితే కడిగేసాను అనమాట. గిన్నెలన్నీ కడిగేసి అయితే ఆ తర్వాత ఇది కడుగుదాం అని చెప్పేసి ఇంకా దీన్ని అయితే నీళ్ళు వేసి అయితే నానబెట్టాను. ఇంక ఇక్కడ మధ్యాహ్నం ఏసీ ఆన్ చేసుకున్నప్పుడు ఆ నీళ్ళు పడ్డానికి అని చెప్పేసి ఈ నీళ్ళు అయితే పెట్టారు బకెట్. ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, ఈ గిన్నెలన్నింటి మీద నీళ్ళు అయితే వేసాను అనమాట. ఆ వాటర్ భలే చల్లగా అయితే ఉంటాయండి ఏసీలోంచి వచ్చిన వాటర్. ఇంక ఇవి మొక్కలకి అట్లా వేయచ్చో లేదో నాకు అయితే తెలియదు, కానీ ఇంక ఇక్కడ గిన్నెలు కడిగే దాని మీద అయితే గిన్నెల మీద అయితే వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ నేను గోరింటాకు పెట్టుకున్నాను కదా, అది చూపిస్తున్నాను. గోరింటాకు ఎండేలోపు నా పనులు ఏమేమి ఉన్నాయో ఆ పనులన్నీ అయితే ఫినిష్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే పని అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాము, ఈవినింగ్ వంట తొందరగా చేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే ఈ పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మా అమ్మాయి గారు అయితే మధ్య మధ్యలో వచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి కదిలిస్తూనే ఉంటాడు. ఇంకా ఎందుకంటే ఈ కెమెరా అంతా వాడే అనమాట, ఫుల్ కదిలిచ్చి హడావిడి హడావిడి అయితే చేస్తాడనమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసిన తర్వాత ఇంకా మొక్కలకైతే నీళ్ళు అయితే వేసేస్తున్నానండి. ఆ రోజు అయితే నేను వేస్తున్నాను, లేదంటే చెల్లాళ్ళు వేస్తున్నారు. ఇంక ఈ రోజుకి నేనైతే వేసేస్తున్నాను అనమాట. నా పనులన్నీ తొందర తొందరగా నేనే ఫినిష్ అయితే చేసుకుంటున్నాను. నాకు వాళ్ళకి చెప్పాలనిపించదు, అంటే వాళ్ళు నేను చెప్పకుండానే చేస్తే నాకు నచ్చుతుంది, కానీ నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేస్తే నాకు అంత నచ్చదనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి చెప్పకుండానే నేనైతే మొక్కలకన్నీ నీళ్ళు వేసేస్తున్నాను. ఇంకా మొక్కలు అన్నట్లకి నీళ్ళు వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి అయితే బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తానండి. ఇది ఆల్మోస్ట్ వేసి ఒక 5 డేస్ 6 డేస్ అయిపోయింది. ఇంకా దగ్గర దగ్గరగా 1 వీక్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ బెడ్షీట్ అయితే తీసేసి వేరే బెడ్షీట్ అయితే వేసాను అనమాట. ఇంకా జెల్లీ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అది మా మహిగడికి అయితే ఇచ్చాను. వాడికైతే భలే నచ్చింది, వాడు మంచిగా తినేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను హెడ్ బాత్ అయితే చేస్తాను తొందరగానే. హెయిర్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచుకున్నాను. ఇంకా హెడ్ బాత్ అయితే చేస్తాను. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట.
ఇంకా డాడీ అయితే బయట నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చారండి. ఎప్పుడు తీసుకొచ్చే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట. పెళ్లి రోజు అని వేరే స్పెషల్స్ ఏమైతే ఆర్డర్ చేసుకోలేదు, ఆర్డర్ చేసుకోవాలని కూడా అనిపించలేదు అనమాట. మా హస్బెండ్ ఏమో అక్కడ తోటకూర ఫ్రై తింటూ ఉన్నారంట. తోటకూర పాలకూర ఫ్రై చేసుకుంటున్నానని అయితే చెప్పారు. ఇంకా అక్కడ ఆయన పాలకూర ఫ్రై తింటూ ఉంటే నేను ఇక్కడ బిర్యానీ ఏం తింటానని చెప్పేసి అయితే అడిగితే దాన్ని ఉంది తినండి అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంక ఫ్రైడ్ రైస్ అయితే డాడీ తీసుకొచ్చారు. ఈలోపు మా మహిగడైతే నిద్ర లేచాడనమాట. ఇంకా వాడికి కూడా స్నానం అంతా చేపించేసి ఇంకా డ్రెస్ అంతా వేసి నీట్గా అయితే కూర్చోబెట్టేశాను. ఇంకా వాడు కూడా ఫుడ్ తినడానికి అయితే రెడీ అయిపోయాడు అనమాట. ఇంక ఇక్కడ నాకు మా మహిగడికి అలాగే మా చెల్లికి అయితే వేసేసుకుంటున్నాము. డాడీ 2 బాక్సులు అయితే తీసుకొచ్చారు. నేనైతే 3 చెప్పాను 100 రూపీస్ అని చెప్పేసి. 3 చెప్తే డాడీ 150 2 తీసుకొచ్చారనమాట. ఇంకా ఒకటి తీసుకొస్తే పిన్యాలకి కూడా ఇద్దాం అనుకుంటే డాడీ వేరే 2 తీసుకొచ్చారు. ఇంకా జ్యోత్స్న అంటే మా కజిన్ మా ఇంట్లోనే వచ్చి భోజనం అయితే చేసిందనమాట. ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ అంతా వడ్డించేసుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్ మస్ట్ కదా, ఇంకా ఆనియన్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఈ ఆనియన్స్ అన్నీ వేసుకుని మా ఇక్కడ కూడా వేసేసి ఇంకా మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. మా పెళ్లి రోజు అయితే ఇలా నాకు సగం హాస్పిటల్లోని అలాగే సగం ఇంటికి వచ్చిన తర్వాత సగం కరెంట్ లేకుండా ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అయిపోయిందనమాట. నాకు పెళ్లి రోజు అనే అంత స్పెషల్ ఏం అనిపించలేదు, ఎందుకంటే రోజు చేసుకునే పనులే. ఆ రోజు కొంచెం హ్యాపీగా ఉన్నాము. ఒక 4-5 అంటున్నాను చూసారా, 4 ఇయర్స్ బ్యాక్ మా పెళ్ళి జరిగింది అనేది తప్ప ఇంక ఈ రోజు నాకేమీ అంత స్పెషల్గా అయితే అనిపించలేదు అనమాట. ఆయన నా పక్కన లేరు, వేరే ఊర్లో ఉన్నారు అని కొంచెం అయితే బాధపడ్డాను. ఏడుపు కూడా వచ్చింది. కానీ ఆయనకు తెలిసిందంటే ఆయన బాధపడతారని చెప్పేసి ఆయనకి ఏం చెప్పలేదు ఇంకా నేను. ఇంక మేమందరం అయితే భోజనం చేసేసాము. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా
మార్నింగ్ కడిగిన గిన్నెలు అయితే ఉన్నాయి కదండి ఈవినింగ్, అవన్నీ కూడా అయితే సర్దేసి ఈ రోజు అయితే ఏమేమి కడగాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా బుట్టలు అయితే వేసాను అనమాట. అసలు వంట చేయకపోయినా సరే మేము తిన్నవి టీ గిన్నెలు అలాగే టప్పర్వేర్ బాక్సులు వచ్చాయి కదా, అవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ బనానాస్ అవి కూడా తీసుకొచ్చారు డాడీ. ఇంక ఇవన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి ఒకసారి అయితే కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ రేపు పొద్దునకి పని ఉండకూడదు కదా అని చెప్పేసి. రేపు ఇంటి దగ్గర అంతకు ముందు రోజు ఒక వీడియో పెట్టాను కదా, మా ఇంటి దగ్గర నేను పెళ్ళి కొడుకుని చేశానని చెప్పేసి అక్కడికి వెళ్తున్నామని. వాళ్ళది ప్రధానం అయితే ఉందన్నమాట. వాళ్ళైతే రమ్మని చెప్పారు. వెళ్ళాలనే థాట్ లేదు కానీ ఒకవేళ సడన్గా రండి తప్పదు అంటే ఏం చేయాలని చెప్పేసి ఇంకా అన్ని పనులు ఫినిష్ అయితే చేసేసుకుందామని తొందర తొందరగా పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. ఈ గ్యాస్ స్టవ్ కూడా కొంచెం అయితే ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నానండి.
ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే తుడిచేసాను కదా, ఇంకా స్టవ్ కూడా ఒకసారి మొత్తం అంతా నీట్గా అయితే తుడిచేసాను. ఇంకా గిన్నెలు కూడా బయట అయితే పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇంత నీట్గా అయితే చేస్తాను కౌంటర్ టాప్ అంతా కూడా. ఇంక ఇక్కడ రేపటి కోసం అని చెప్పేసి ఇడ్లీ బ్యాటర్ అలాగే దోశ ఇడ్లీ బ్యాటర్ అయితే నానబెట్టడానికి మినపప్పు ఇంకా ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేసానండి. ఇంకా నానబెట్టేసిన తర్వాత ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్ది. Thank you for watching. Bye. Good night.